Hi friends, welcome to Vani home style foods. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు టమాటా చిక్కుడుకాయ కర్రీ తయారీ విధానం వీడియో చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తము చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా టమాటా వేస్తే చిక్కుడుకాయ కర్రీ చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూశాక మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ టమాటా చిక్కుడుకాయకు కావాల్సిన పదార్థాలు: ఒక పావు కిలో చిక్కుడుకాయలు, ఒక రెండు టమాటాలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు స్పూన్ల ఆయిల్, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్నర మిర్చి పౌడర్, ఒక స్పూన్ సాల్ట్. ఇప్పుడు తీసుకున్న చిక్కుడుకాయలను రెండు పక్కల నార తీసుకొని ఇలా చిన్న కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసి కడుక్కోండి, చాలా బాగుంటుంది. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ పై ఒక కడాయి పెట్టుకోవాలి. నేను కొంచెం మందడి కడాయి పెట్టాను ఫ్రెండ్స్, కొంచెం మందం ఉంది కాబట్టి వేడి కావడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఈ కడాయి కాస్త వేడయ్యాక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక అందులోనే పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు జీలకర్ర ఫ్రెండ్స్ అన్ని కర్రీలలో వేసుకోవచ్చు. జీలకర్ర జీర్ణక్రియకు మంచిగా పనిచేస్తుంది కాబట్టి నేను అన్నింటిలో ఆవాలు జీలకర్ర తాలింపుకు వేస్తాను. ఇప్పుడు ఇవి వేగాక ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు ఇలా నూనెలో మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయాక ఇందులోనే ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటాను. అల్లం పేస్ట్ వేసుకొని అల్లం పేస్టును కాసేపు గంటతో ఇలా వేయించుకోండి పచ్చివాసన పోయే వరకు.
ఇలా వేయించుకొని అల్లం పేస్ట్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మంచిగా వేయించుకోండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న చిక్కుడు ముక్కలు వేసుకోండి. నారలు తీసి మంచిగా చుంచుకోండి, లోపల పురుగులు లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను మొత్తం ఇలా ఆయిల్లో కలుపు కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉంచి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా చిక్కుడుకాయలు బ్రౌన్ కలర్లోకి కొంచెం వస్తాయి, మంచిగా మగ్గి ఉంటాయి, లైట్ బ్రౌన్లోకి వస్తాయి. ఇలా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకొని ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తము కలుపుకొని ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసాక చిక్కుడుకాయలు టమాటాలు మొత్తం కలిసేలాగున ఇలా గంటతో మొత్తము కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనిచ్చి మూత తీసి చూడాలి. ఇలా టమాటా మగ్గిపోయి ఉంటుంది. ఈ ఇప్పుడు మగ్గిపోయాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మొత్తము మళ్ళీ ఒకసారి గంటతో ఇలా కలుపుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువైనా పర్లేదు, చూసి వేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు సిమ్లోనే ఉంచుకొని మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటా మొత్తం మగ్గిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం కలుపుకోవాలి. టమాటా ఆల్రెడీ గంటతో ఇలా అంటుంటే నలిగిపోతుంది. ఇలా మొత్తం కలుపుకొని ఇందులోనే ఒక స్పూన్నర మిర్చి పౌడర్ వేసుకోవాలి. మిర్చి పౌడర్ వేసుకున్నాక మొత్తము ఇలా కలుపుకోవాలి. ఉప్పు కారం మొత్తం చిక్కుడుకాయలకు టమాటాలకు పట్టేలాగా ఇలా మొత్తం కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు సిమ్లో ఉండగానే మగ్గనివ్వండి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా మొత్తం దగ్గర పడి ఉంటుంది.
ఇలా మగ్గించుకుంటే ఉప్పు కారం పట్టి చిక్కుడుకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మగ్గిన వాటిని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలి. ఇందులోనే పోసుకొని ఒకసారి కలుపుకొని ఒక టీ గ్లాస్ పోసుకున్నాను ఫ్రెండ్స్ నేను, పెద్ద టీ గ్లాస్ పోసుకొని ఇలా మొత్తం కలుపుకొని మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని మూత తీసి చూస్తే ఇలా ఉడికిపోతూ ఉంటుంది. ఒకసారి మొత్తం కలుపుకొని ఆల్మోస్ట్ సూప్ లేకుండా దగ్గర పడ్డది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా టమాటా చిక్కుడుకాయ కర్రీ పైన నూనె తేలుతుంది. నూనె తేలిందంటే ఆల్రెడీ ఉడికినట్టే, కర్రీ దగ్గర పడ్డది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇలా మొత్తం కర్రీని కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇంకొక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మూత తీసి చూస్తే ఇలా దగ్గర పడి ఉంటుంది. ఆల్రెడీ టమాటా చిక్కుడుకాయ కర్రీ తయారైంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు పక్కకు బెల్ ఉంటుంది, నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.